ఐదు సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎప్పటికప్పుడు ప్రజల్లో అందుబాటు ఉండి ప్రజల ప్రయోజనాల కొరకు పరితపించే నాయకురాలనని రాంగోపాల్ పేట్ డివిజన్ మాజీ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ అన్నారు. ఐదు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు డివిజన్ ప్రజలకు ఎటువంటి ఆపద వచ్చినా ముందుండి వారికి అండగా నిల్చమని, రాబోయే కాలంలో పార్టీ మరో అవకాశాన్ని కల్పిస్తే ప్రజల మద్దతుతో మళ్లీ గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. డివిజన్లో దాదాపుగా పదిహేను కోట్ల రూపాయల అభివృద్ధి పనులను చేపట్టామని వారు అన్నారు. బీజేపీ పార్టీ తన కన్నతల్లి లాంటిదని, పార్టీని వీడకుండా పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటానని వారు స్పష్టం చేశారు. ఒకవేళ పార్టీ టికెట్ ఇవ్వకున్నా రెబల్ అభ్యర్థిగా నాయన పోటీ చేస్తాను, కానీ బీజేపీ పార్టీని మాత్రం వీడను అని స్పష్టం చేశారు. రాంగోపాల్ పేట్ మాజీ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్.
రోడ్స్ ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ పెట్టి రోడ్ కొత్త రోడ్స్ శాంక్షన్ చేయించి లే డౌన్ వేయడం జరిగింది. అలాగే చేంజింగ్ ఆఫ్ పైప్ లైన్స్, ఇంకా వాటర్ పొల్యూషన్ వచ్చినప్పుడు చే పైప్ లైన్ చేంజ్ చేయడం కానివ్వండి, manholes drainage pipe lines change చేయడం కానివ్వండి, వీటికన్నిటికీ కూడా ఎయిట్ క్రోర్స్ వరకు కూడా ఆ, పని చేయించడం జరిగింది. కొత్త లైట్ స్ట్రీట్ లైట్ పోల్స్ పెట్టించడం, టూ ఫిఫ్టీ కొత్త స్ట్రీట్ లైట్ పోల్స్ పెట్టించడం జరిగింది. ఇలా ప్రతి స- అన్ని స- ప్రతి గల్లీలో ఆ, అది ఉమ్, పని చేయించడం జరిగింది. మేము ప్రజలు ఎప్పుడు కూడా మాకు సపోర్ట్గా అన్నారు. మేము ఎప్పుడు వారు అందుబాటులో ఉంటూ వారు చెప్పిన వారు కాల్ చేసినప్పుడు మేము వారికి రిసీవ్ చేసుకుంటూ అన్ని పనులు చేయడం జరుగు జరిగింది. ఈ ఫైవ్ ఇయర్స్లో కూడా ఇంకా పార్క్ డెవలప్మెంట్ సంబంధించింది కా- కానివ్వండి, మెట్రో మెట్రో కూడా కానివ్వండి, జీరాల కానివ్వండి, ఆ, కృష్ణానగర్ కాలనీలో, వెంకటరమణ కాలనీలో కొత్త పార్క్ డెవలప్మెంట్స్ చేయడం జరిగింది. ఇలా కాలనీస్ కావాల్సిన కాలనీస్లో జీరాలో కూడా పార్క్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా
ఒక డివిజన్లో పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిన్న పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈ యొక్క డివిజన్లో మా ప్రభుత్వం లేదు. రాష్ట్రంలో మూడు సంవత్సరాలు లేదు. మన రెండు మూడు సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్, రెండు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ యొక్క ప్రయాణం మాకి ముళ్ళ మీద నడకలాగానే ఉండే. ఎందుకంటే ఎప్పుడైతే మా ప్రభుత్వం ఇక్కడ ఉండదో ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని పనులు చేయించుకోవడానికి ఎన్ని ఇన్సల్ట్స్, ఎన్ని అవమానాలని భరించాలో అన్నీ భరించేసి.
ఆ ఒక పోరాటాన్ని నిత్యం పోరాటం చేసుకుంటూ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నప్పుడు జరిగే పనులు కాకుండా ఇవాళ సనత్ నగర్ కాన్స్టిట్యున్సీలో మా డివిజన్లో జరిగినన్ని పనులు ఎక్కడ జరగలేదు. ఒక కార్పొరేటర్కి ఒక రూపాయి ఫండ్ లేదు, లాస్ట్ మొన్న రెండు కోట్లు తప్పించి. అంతకన్నా ముందు జోనల్ కమిషనర్ దగ్గరికి, డీసీ దగ్గరికి ప్రతి నెలలో నాలుగు సార్లు ఐదు సార్లు వెళ్ళి వారితోటి రిక్వెస్ట్ చేయడం, కొట్లాడడం, ఫండ్ను తీసుకురావడం చేయడం. ఇలా పదిహేను కోట్ల రూపాయల రోడ్స్ చేశాము అని నిన్న మేము గ్రూప్స్ లో పెడితే పదిహేను కోట్ల రూపాయల రోడ్స్ ఎక్కడ జరిగినాయి, ఏం జరిగినాయి అని అంటే ఇవాళ దగ్గర దగ్గర ముప్పై ఆరు రోడ్స్ జరిగినట్టు రికార్డ్స్ లో చూస్తున్నాము. ఆవుల మందలో సీసీ రోడ్ వేయడం జరిగింది. మంజు థియేటర్ డౌన్ లో రెండు సైడ్ లో, ఒకటి మినర్వా హోటల్ సైడ్ కానీ, ఒకటి పోచమ్మ టెంపుల్ సైడ్ కానీ, ఆ రెండు సైడ్ లో కూడా సీసీ రోడ్ వేయడము. అదేవిధంగా కంప్లీట్ సుభాష్ రోడ్ ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు, అలాగే మాంకాళి టెంపుల్ నుంచి మాంకాళి టెంపుల్ నుంచి రాణిగంజ్ చౌరస్తా వరకు, అదేవిధంగా పాన్ బజార్ రోడ్, ఇప్పుడు మీరు వచ్చిన రోడ్డు కానివ్వండి, అదేవిధంగా లాలా టెంపుల్ రోడ్డు, లాలా టెంపుల్ రోడ్డు, అదేవిధంగా కుర్మమఠం రోడ్డు, కుర్మమఠం రోడ్డు, బాబుబాగ్ లో రెండు రోడ్లు, వెంకట్రావు నగర్ కాలనీలో రోడ్డు, జవహర్ నగర్ కాలనీలో రోడ్డు, లక్ష్మీనారాయణ కాలనీలో రోడ్డు, మమతా స్వీట్స్ హౌస్ పక్కన రోడ్డు, ఓల్డ్ గాస్మండిలో రోడ్డు, సంతోషి మాతా టెంపుల్ దగ్గర రోడ్డు, జీరా వతన్ హోటల్ దగ్గర road, Patny centre road, park line C T C దగ్గర రోడ్డు, మమతా మహాత్మా గాంధీ స్టాచ్యూ వెనకాల రోడ్డు, చుట్టల్ బస్తీ లో రోడ్డు, అదేవిధంగా శ్రీ చైతన్య స్కూల్ నల్లగుట్ట దగ్గర రోడ్డు, స్వరాజ్ మైదాన్ దగ్గర రోడ్డు, హనుమాన్ టెంపుల్ దగ్గర రోడ్డు.